సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడును ధర్మకుండనే దుష్టుడు పారిపోవను నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుండి దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు వారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు ఎహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన కంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు వాసి అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు తుంటర్ల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకొనువాడు దరిద్రులను కరుణించు వాణి కొరకు దాన్ని కూడా ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాణి ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తొవ్విన గోతులో తానే పడును యధార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వాణిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహాగణతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగేందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును నిత్యము భయము గలి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరచుకొనువాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానులు విమే వివేకము లేనివాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకొనినవాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరినో అటి వాణిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసుకొను వానికి కడుపు నిండా అన్నం దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టెముక్క కొరకు ఒకడు దోషము చేయును చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతరపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఇచ్చకములాడు వాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయపొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కొనువాడు నశింపజేయువానికి జతకాడు పేరాసగలవాడు కలహమును రేపును ఎహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను బీదలకిచ్చువానికి లేమి కలుగదు కన్నులు మూసుకొనువానికి వానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగు కొందురు వారు నశించునప్పుడు నీతిమంతులు ఎక్కువ కుదురు ఆమె